Hi guys, good morning. నేను మీ పల్లెటూరు షికారి సుధాకర్. ఈరోజు మీ ముందుకు ఆస్పరి మండలం బినిగేరి గ్రామం శ్రీ పంచలింగేశ్వర స్వామి దేవాలయం నందు జ్వాలతోరణం సందర్భంగా ఆలూరు ysrcp MLA అయినటువంటి వీరుపాక్షి స్వామి గారు మరియు కొండ మీద శ్రీనివాసులు నాన్న గారు ఇద్దరూ కలిసి జ్యోతిని వెలిగించడం జరిగింది. కావున ఈ వీడియో చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
గాయ్స్, వంట పనులన్నీ పూర్తయ్యాయి. అంతలోనే ఎమ్మెల్యే స్వామి వచ్చారంటే నేను అక్కడికి వెళ్తున్నా. ఎమ్మెల్యే ఆలూరు ysrcp Virupakshi స్వామి గారిని అందరూ కలిసి ఆహ్వానిస్తున్నారు. చూడండి గాయ్స్. గాయ్స్, శ్రీ ఎమ్మెల్యే విరూపాక్ష స్వామి గారిని కొండ మీద శ్రీనివాసులు నాన్నగారు శ్రీ పంచలింగేశ్వర స్వామి దేవాలయం దగ్గరకు పిలుచుకొని వెళ్తున్నారు.
దీపాలు పెట్టేవాళ్ళు దయచేసి మీ చీర కొంగు.
కానీ బయట కానీ జాగ్రత్త, చిన్నపిల్లలు ఉన్నారు, జాగ్రత్త. దయచేసి చూసుకొని వెలిగించుకోండి. వెలిగించేటప్పుడు మనసులో ఓం నమ శివాయ చెప్పుకోండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ చెప్పుకుంటూ వెలిగించండి. దయచేసి నిశ్శబ్దంగా ఉండండి, మాట్లాడుకోవద్దు. స్వామి దీపాలు వెలిగించేటప్పుడు ఓం మా దయచేసి
ఓం దేవదేవతాభ్యో నమః. దేవం ప్రజ్వాల్య ఉద్దేప్తస్పదాత వేదోబద్ధం వరదం మమ పశోగస్సమత్యమావహ దేవనంద.
గాయ్స్, ఎమ్మెల్యే వీరుపాక్షి స్వామి గారు జ్వాలతోరణం వెలిగించాలి కాబట్టి స్నానం చేయడానికి వెళ్తున్నారు. గాయ్స్, ఇక్కడ దీపాలు వెలిగించుట ప్రారంభమైంది. అందరు భక్తులు కలిసి దీపాలను వెలిగిస్తున్నారు.
రుద్ర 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 రూపే ఆహా దేవా రుద్ర రుద్ర శివన కుమార వీరభద్ర శివన కుమార వీరభద్ర భాగ్యపట్టుదయ సాంబదేన పాద.
తొందరపడద్దండి, నిదానంగా దీపాలు నేను పర్లేదు, ఇబ్బంది ఏం లేదు. జాగ్రత్తగా దీపాలు వెలిగించేటువంటి వాళ్ళు ఇక్కడ స్వామివారికి వచ్చి దగ్గరకు వచ్చి నమస్కారం చేసుకో.
గాయ్స్, ఇప్పుడు మనం వెలిగించబోయే జ్వాలతోరణం ఇదే గాయ్స్. మరియు శ్రీశైలంలోన బినిగిరిలో తప్ప ఎక్కడ ఇలా జ్వాలతోరణం వెలిగించరు. చాలా మేము అదృష్టం చేసుకున్నాము. చూడండి గాయ్స్.
బాగా గమనించండి, ఇది
జ్వాలాతోరణం అనేది ఎక్కడ భగవంతుడు మనకు ఇచ్చినటువంటి ఒక గొప్ప వరం. శ్రీశైల మల్లికార్జుని దేవస్థానంలో ఇదే రోజు ఇదే సమయంలో ఇక్కడ జ్వాలాతోరణం జరుగుతుంటుంది. ఇక్కడ స్వామివారి అనుగ్రహంతో అక్కడికి వెళ్ళి చూడలేని వాళ్లకు అవకాశం కలిగించేందుకు ఇక్కడ మనం ఏర్పాటు చేశాం. కాబట్టి అక్కడ జ్వాల కింద దాటేటప్పుడు ముసలి వాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ జాగ్రత్తగా ఉండండి. ఆ జ్వాల నుంచి కింద పడుతూ ఉంటాయి కాబట్టి కొంచెం నిదానమైన ఎంత స్వామి తిరిగి వచ్చిన తర్వాత తిరగవచ్చు. స్వామి ఇంటెన్షన్ పొందాలనే ఉద్దేశంతో కార్తీక పౌర్ణమి రోజు దీపం ముట్టించడం జరుగుతుంది. ఇక జ్వాలాతోరణం జ్వాలాతోరణం ఎందుకు అనేది ఒక ప్రశ్న తెలుసుకోవడం కోసం చెప్తున్నాను. రాక్షసులు దేవాలు తిరుపతి గారు ఎమ్మెల్యే గారు ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాను. ఒక రెండు మాటలు చెప్తున్నాను. జ్వాలాతోరణం ఎందుకు ఎందుకు వెలిగిస్తున్నాం అనే దానికి ఏంటంటే, దేవతలు రాక్షసులు కలిసి అమృతం కోసం అని చెప్పేసి సముద్రం చేసేటప్పుడు ముందు విషం వస్తుంది, ఆహారం వస్తుంది. దాన్ని ఎవరు భరించలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఆ పరమేశ్వరుడు ఆ ఆహారాన్ని మింగడం వల్ల అది వేడి అగ్నిగా పుట్టి లోపలికి దిగుతూ ఉంటుంది. అప్పుడు పార్వతీదేవి అగ్నిదేవుని ప్రార్థిస్తుంది, అగ్నిదేవా, నా భర్త ఆ అగ్ని ఆ వేడిని మింగుతూ ఉన్నాడు, ఆ గంధం కంఠంలోనే అది ఆప వాళ్ళు పెద్దలు ఏర్పాటు చేశారు. కాబట్టి దయచేసి అందరూ కూడా తోసుకోకుండా నిదానంగా స్వామి పల్లకి చెబుతూ ఆ అగ్నిలో జాగ్రత్తగా ఉంటూ ఆ నిదానంగా వెళ్ళవలసిందిగా కోరుతున్నాను. మనకు ఆ ఎమ్మెల్యే గారు విరూపాక్ష గారు ఈ కార్యక్రమానికి రావడం నాకు అందరికీ చాలా సంతోషకరమైనటువంటి ఆనందకరమైనటువంటి సందర్శంగా కలిగింది. ఈ ఆనంద విషయంలో ఆయన రావడం అనేది మా అదృష్టంగా భావిస్తున్నాం. ఆయనకు ఎన్నో పనులు ఉన్నా కూడా ఈ దీపోత్సవంలో ఈ జ్వాలాతోరణానికి రావడం అదృష్టంగా భావిస్తున్నాం. మొన్ననే మేము శ్రీశైలం పాదయాత్ర జరిగి నిన్న రాత్రి వచ్చాం. దాదాపు వెయ్యి మంది పైగా ఆ పాదయాత్రలో పాల్గొన్నారు. ఏ ఆటంకం లేకుండా స్వామివారి దర్శనం చేసుకుని నిన్న రాత్రికి ఇక్కడ రావడం జరిగింది. ఇప్పుడు కార్యక్రమాన్ని మన విరూపాక్ష గారు ఆ జ్వాలాతోరణం వెలిగించి ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను. అలాగే తర్వాత ఆ మనం చూడాలి మీరు ఒక రోజు తెచ్చుకోండి.
గాయ్స్, జ్వాలతోరణాన్ని వెలిగించడానికి అందరూ కలిసి వెళ్తున్నాము. మా ఊరు భక్తులు అందరూ కలిసి వెళ్తున్నాము. చూడండి జ్వాలతోరణాన్ని ఎలా వెలిగిస్తారు.
మీరు రెండు నిమిషాలు వెలిగించి అక్కడ మిగతా వాళ్ళకి ఎవరికైనా అవకాశం ఉంది. ఇంకా విరూపాక్ష గారు ఎమ్మెల్యే గారు వెలిగించండి, వెలిగించిన తర్వాత మీరు వెలిగించండి.
ఓం నమః శివాయ.
గాయ్స్, మన ఊరు భక్తులు అలాగే మన ఊరు ప్రజలు, పెద్దలు, పిల్లలు అందరూ కలిసి ఎమ్మెల్యే స్వామితో పాటు మిగతా వాళ్ళు కూడా వెలిగించడం జరుగుతుంది. చూడండి గాయ్స్.
పట నన్ను పోతా పట.
గాయ్స్, ఈ జ్వాల తోరణాన్ని వెలిగించడంలో నేను కూడా పాల్గొన్నా. చూడండి గాయ్స్, నేను కూడా వెలిగిస్తున్న జ్వాల తోరణాన్ని.
ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.
గాయ్స్, గ్రామ ప్రజలు చూడండి, పల్లకిని మోస్తూ జ్వాల తోరణాన్ని ఎలా దాటుతున్నారో. ఈ జ్వాల తోరణాన్ని దాటడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి, చాలా మంచిది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ చిన్నపిల్లలు, పెద్ద పిల్లలు అందరూ దాటుతున్నారు. చూడండి గాయ్స్, మన ఊరు వాళ్ళు, వేరే ఊరు వాళ్ళు ప్రతి ఒక్కరు పల్లకిని మోస్తూ ఈ జ్వాల తోరణాన్ని దాటుతున్నారు. చాలా మంచిది దాటితే. కావున నేను కూడా రెండు మూడు సార్లు దాటాను. చూడండి గాయ్స్.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
Guys, ఇక్కడ చిన్న పాప తిరుగుతూ ఉంటే తలపైన చిన్నగా గాలికి అగ్గి రాలింది, కానీ ప్రమాదం ఏమి జరగలేదు. చూడండి గైస్.
ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.
గాయస్, ఇక్కడ మన ఎమ్మెల్యే గారు కొండ మీద శ్రీనివాసులు నాన్న గారిని సన్మానిస్తున్నారు. చూడండి గాయస్. గాయస్, శ్రీనివాసులు నాయన గారు కూడా ఎమ్మెల్యే వీరప స్వామి గారిని సన్మానించడం జరిగింది. గాయస్, అక్కడ సన్మానం అవగానే ఇక్కడ భోజనాలు జరుగుతూ ఉంటే ఇక్కడికి వచ్చేసా. చూడండి, మన భక్తులు భోజనాలు భోంచేస్తున్నారు, పెట్టే వాళ్ళు పెడుతున్నారు, తినే వాళ్ళు తింటున్నారు. గాయస్, ఇంతలోనే ఎమ్మెల్యే స్వామి గారు భోజనం చేస్తున్నారంటే అక్కడికి వెళ్ళాను. ఆ స్వామితో పాటు మిగతా స్వాములు కూడా భోజనం చేస్తున్నారు. చూడండి గాయస్. గాయస్, అక్కడ స్వాముల వారికి వడ్డిస్తున్నది బినిగేరి గ్రామం సర్పంచ్ అయినటువంటి వెంకటేష్ మామ గారు స్వాముల వారికి భోజనాన్ని వడ్డిస్తున్నారు. గాయస్, నేను ఇక్కడ వీడియో తీసుకొని బయటికి రాగానే బినిగేరి గ్రామ భజన భక్త బృందం ఇక్కడ చాలా చక్కగా భజన చేస్తున్నారు. చూడండి గాయస్.
శివకేశవ రూపాల సన్నకేశ ప్రతాప శివకేశవ రూప.
గైస్, అక్కడ అయిపోగానే మళ్ళీ నేను భోజనాల దగ్గరకు వచ్చేసాను. ఇక్కడ మన వాళ్ళు భక్తులు, అలాగే కొత్త వాళ్ళు, పాత వాళ్ళు అందరూ భోజనాలు చేయడానికి లైన్లో వస్తున్నారు. చూడండి గైస్.
తినేతంత పెట్టించుకోండి, ఎక్కువ ఎక్కువ పెట్టించుకొని చల్లద్దండి.
వద్దులే, ఒక్కటి చాలు.
తినేతంత పెట్టించు.
వద్దులే, ఒక్కటి చాలు. ఏ జాకి రాదట్లా పైనుండే వేయాలది.
మానంది ఏడు పెళ్లి కావాలని చూస్తుంది.
గైస్, ఇక్కడ మా ఫ్రెండ్ మహానంది భోజనాలు వడ్డిస్తున్నాడు. చూడండి గైస్ ఎలా నవ్వుతున్నాడో. ఈ అబ్బాయికి పెళ్లి కాలేదు, కావున పెళ్లి కావాలని సేవ చేస్తున్నాడు దేవుని దగ్గర. చూడండి గైస్ ఎలా సేవ చేస్తున్నాడు.
పై పెట్టుకోండి, పై పెట్టుకోండి ప్లేట్. ఏడున్నాడు మీ మామ? తనలాడుతున్నాడా?
తింటావా మరి? ఏమిటిది? ఏడు కాలైతే కాలైతే ఏ
వాడు ఆదినిల్లా.
ఏటికి ఎవరన్నా వచ్చారు?
ఈడ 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 ఈడైనా సైడ్కి వేయాల, సైడ్కి వేయాల, సైడ్కి వేయాల, సైడ్కి
పోయిస్తా మరి బాటిల్ ఉన్నదా? మరి పోయిరాప మరి.
బాత్రూమ్.
ఏ సామాన్లు కానీ పెట్టదు, చెప్పాలా పెడతారు.
పడే పడే, సర్దుకో సర్దుకో.
గాయ్స్, మన గ్రామ ప్రజలు చిన్న జ్ఞాపిక గుర్తుతో ఎమ్మెల్యే స్వామి గారితో వీడియో తీయించుకోవడం జరిగింది. చూడండి గాయ్స్, ఎమ్మెల్యే స్వామి గారితో మన ఊరి గ్రామ ప్రజలు.
అట్లా బా, దగ్గర బా. గాయ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంతటితో పాదయాత్ర వీడియోస్ పూర్తయ్యాయి. పాదయాత్రతో పాటు బినిగేరికి వచ్చాక మేము జ్వాలతోరణం వెలిగించడం, అలాగే మూడు వేల మంది భక్తులకు భోజనాలు వండడం జరిగింది. ఇంతటితో పాదయాత్ర వీడియోస్ ముగిశాయి. తర్వాత వీడియోస్ మీకు రావాలంటే ఖచ్చితంగా పల్లెటూరు లైఫ్ స్టైల్ వ్లాగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.